నాడు ఇచ్చిన హామీల అమలు కోసం మత్స్యకార సంఘం నాయకుడు గోవిందు చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షపై పోర్టు యాజమాన్యం స్పందించాలని జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో పోర్టు ఇచ్చిన హామీల అమలు కోసం ఏపీ తీర ప్రాంత మత్స్యకార సంఘం అధ్యక్షుడు బాసుంగారి గోవిందు చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష రెండో రోజుకు చేరుకుంది. రెండో రోజు దీక్షకు జనసేన పార్టీ సంఘీభావం తెలిపింది. ఈ సందర్భంగా దీక్షా శిబిరంలో జనసేన నాయకులు కూర్చొని గోవింద్కి మద్దతు తెలిపారు. అనంతరం జనసేన నాయకుడు సురేష్ ఎంత్రీతో మాట్లాడుతూ అదానీ పోర్టు యాజమాన్యం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మహిళా నాయకురాలు గుమ్మినేని వాణి, భవానీ, రహీం, జనసేన మండల అధ్యక్షుడు గణపతి, చిలకంగారి కసమూరు, లిఖిత్, పలువురు మత్స్యకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కృష్ణపట్నం పోర్టు, ఈ పోర్టు నిర్మాణం జరిగేటప్పుడు ఏదైతే చుట్టుపక్కల మత్స్యకారులందరికీ కూడా పది హామీలను ఇచ్చారు. ఆ పది హామీలు ఇచ్చిన తర్వాత ఈ పోర్టు నిర్మాణం జరిగింది. నవయుగ వాళ్ళు అంతో ఇంతో ఇస్తూ ఉన్నారు. కానీ అదాని వారు తీసుకున్న తర్వాత ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు వారు ఏదైతే ఈ పది హామీలు కూడా మాకు నెరవేర్చాలని చెప్పి ఆంధ్ర సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘ ప్రెసిడెంట్ బాసం గారి గోవింద్ గారు నిన్న పదకొండు గంటల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ఏదైతే మాకు ఇచ్చినటువంటి పది హామీలను నెరవేర్చండి, వెంటనే అదాని యాజమాన్యం దిగిరావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తే ఇరవై నాలుగు గంటలైతే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ అధికారులు కావచ్చు, పోర్టు యాజమాన్యం కావచ్చు, ఎవరు కూడా వచ్చి మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి ఇక్కడికి వచ్చి అతనికి అండగా నిలబడి సమాధానం చెప్పినటువంటి పరిస్థితులు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి వచ్చి వాళ్ళకి మత్స్యకారులకు అండగా నిలబడ్డాం. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏదైతే ఈ పది హామీలు కూడా ఒకటి కూడా నెరవేర్చలేదయ్యా, ఎందుకని మరి ఎందుకని నెరవేర్చలేకపోతున్నారు మాకైతే అర్థం కావట్లా. ఈ ఆమరణ నిరాహార దీక్ష ఇంతటితో ఆగదు. పూర్తి స్థాయిలో ఈ పది పరిష్కారం అయ్యేంత వరకు కూడా వాళ్ళకి మేము అండగా ఉంటాం. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పది సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా ప్రజా సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి అండగా నిలబడాలి. అతను ప్రాణం పోయినా సరే ఈ పది డిమాండ్లు నెరవేర్చేంత వరకు నేను ఆమరణ నిరాహార దీక్షను మాత్రం వదిలే ప్రసక్తి లేదని చెప్పి కూర్చున్నాడు. కాబట్టి ఆ మత్స్యకారు కుటుంబానికి, ఈ మత్స్యకారు కుటుంబాలందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఈ పది అంశాలు కూడా మీరు తీర్చలేనట్టు కావు. మరి మీరు మాత్రం ఎందుకని ఇప్పటి వరకు యాజమాన్యం స్పందించలేదు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏదైతే గతంలో మీరు ప్రతి కుటుంబానికి, మత్స్యకార కుటుంబానికి ఒక ఉద్యోగం ఇప్పిస్తా ఉన్నారు, మరి ఇప్పటి వరకు దాన్ని దాని గురించి మాట్లాడిన పరిస్థితులు అదేమైనా పెద్ద డిమాండా? అదేవిధంగా మగవాళ్ళకి చూస్తే మూడు వందల నలభై, ఆడవాళ్ళకు చూస్తే రెండు వందల యాభై రూపాయలు కూలి ఇచ్చేటువంటి పరిస్థితి. మూడు వందల యాభైకి రెండు వందల మూడు వందల నలభైకి రెండు వందల యాభైకి పూట జరగద్దా? దాంట్లో మళ్ళీ ముప్పై రూపాయలు ఆటో ఖర్చులు. మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థం కావట్లే. ఈరోజు ఒక జబ్బు వస్తే రో
నియోజకవర్గ జనసేన నాయకులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను నిన్న పదకొండు గంటలకి ఈ పోర్టు మీద వ్యతిరేకంగా దీక్షకు పూనుకున్నాను, ఆమరణ నిరాహార దీక్షకి. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు గడిచింది. అధికారులు కానీ పోర్టు అధికారులు కానీ ఎవరు స్పందించలేదు. మన జనసేన నాయకులు, సర్వేపల్లి సంబంధించిన నాయకులు వచ్చి నాకు మద్దతుగా నిలబడడం జరిగింది. కావున ఇప్పటికైనా స్పందించి పోర్టు అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మా సమస్యలను పరిష్కారం చేయకపోతే ఇది ప్రాణాలు ప్రాణాలు పోయినా కూడా దీన్ని ఆపనని తెలియజేసుకుంటున్నాను.